నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నా రాక్షసుడు part 10. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, సాయంత్రం వరకు లగేజ్ ప్యాక్ చేసుకుని రెడీగా ఉన్నారు భవానీ వాళ్ళు. అత్తయ్య తప్పకుండా వెళ్ళాలా, నా కోసం ఉండిపోవా? భవానీని పట్టుకుని చిన్నపిల్లల గారాలు పోతూ అడిగింది సంయుక్త. తీర్చాల్సిన మొక్కులున్నాయిరా, ఎలాగో శ్రావ్య వాళ్ళు వెళ్తున్నారు కదా, అందుకే వెళ్తున్నా. ఆ మొక్కులు తీరిస్తే అయినా ఆ దేవుడు మిమ్మల్ని ఇద్దరినీ దగ్గర చేసి ఈ ఇంటికి వారసునిస్తాడని చిన్న ఆశ అంది భవాని. ఆ మాటకు సంయుక్త బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కాయి. సిగ్గుపడుతున్న సంయుక్త నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నీలాంటి బంగారాన్ని వదులుకోలేకే నిన్ను ఎత్తుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు నా కొడుకు. ఈ విషయంలో మాత్రం నా కొడుకు చేసింది 100% కరెక్ట్ అంది భవానీ నవ్వుతూ. సంయుక్త చిరుకోపంగా చూసింది. శక్తి జాగ్రత్త, నోరు తెరిచి ఏది అడగడు. నీ మనసులో ఉన్న కోపాన్ని పక్కన పెట్టి వాడిని ఒక అమ్మలా చూసుకో. వాడికి చెప్పాల్సినవి నేను చెప్పాను, నువ్వేమీ భయపడకు అంది భవానీ. సరే అత్తయ్య అని తలాడించింది. సాయంత్రం 6 అవుతుండగా కిరణ్ కార్లు స్టార్ట్ అయ్యారు. శ్రావ్య, పిల్లలు, భవానీ. సంయుక్త బాధగా అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చి లోపలికొచ్చింది. సంయుక్త డిన్నర్ రెడీ చేసి శక్తి కోసం ఎదురు చూస్తూ ఉంది. ఈ మహానుభావుడు మళ్ళీ ఏ గొడవ చేస్తాడో అని తిట్టుకుంటూ ఉండగానే కాలింగ్ బెల్ మోగడంతో వెళ్ళి డోర్ తీసింది. శక్తి ఆమె వైపు ఒక లుక్ ఇచ్చి పైకి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి ఫ్రెష్ అయ్యి కిందకొచ్చాడు. సంయుక్త భోజనం వడ్డించగా ప్లేట్ వైపు ఆమె వైపు మార్చి మార్చి చూస్తూ, నేను పొటాటో తినను అన్నాడు. సంయుక్త షాక్ అయి, ఇంత కష్టపడి చేస్తే తినవా అని మనసులో అనుకుని, మరి ఏ కర్రీ చేయాలి అంది. వేరే ఏదైనా చెయ్యి అనగానే ఫాస్ట్గా వెళ్ళి గుత్తి వంకాయ కర్రీ చేసి తీసుకొచ్చింది. వడ్డించబోతే, వంకాయనా, నేను అస్సలు తినను కదా అన్నాడు ఆమె వైపు అదోలా చూస్తూ. శక్తి కావాలని చేస్తున్నాడని అర్థమైంది సంయుక్తకి. కోపం పంటి కింద బిగబట్టి, సరే ఏం తింటారో చెప్పండి మిస్టర్ శక్తి, అదే చేస్తాను అంది. నాకు చికెన్ బిర్యానీ కావాలి అని శక్తి అనగానే సంయుక్త అతని వైపు చురుగ్గా చూసింది. చికెన్ బిర్యానీనా? నాకు రాదు, నేర్చుకొని చేసినా చాలా టైం పడుతుంది అంది కోపంగా. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నాకు బిర్యానీ మాత్రమే కావాలి. ఒకవేళ చేయకపోతే వంట చేయకుండా నాకు కడుపు మాడుస్తున్నావని మా అమ్మకి చెప్తా అన్నాడు కుర్చీలో వెనక్కి వాలి చేతులు వెనక్కి పెట్టుకుని రిలాక్స్గా కూర్చొని. సంయుక్త కొరాకొరా అతని వైపు చూసి విసురుగా కిచెన్లోకి వెళ్ళింది. అత్తయ్య లేని టైం చూసి నన్ను టార్చర్ పెడుతున్నాడు ఈడియట్. ఇప్పటికే 11:30 అయింది, నాకేమో నిద్రొస్తుంది, నాకు చేయడం కూడా రాదే ఎలా అని తల మీద రెండు చేతులు పెట్టుకుని ఆలోచిస్తుంది. నాకు నిద్రొస్తుంది, త్వరగా చేస్తే తినేసి నేను పడుకుంటాను.
అన్నాడు శక్తి. చి, వీడి చేతిలో ఇలా బలయ్యానేంటి అని తల కొట్టుకుని సాయంత్రం పనబ్బాయి తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ తీసుకుని యూట్యూబ్ ఓపెన్ చేసి వీడియో చూసి బిర్యానీ చేయడం మొదలుపెట్టింది. శాన్వి it's okay, ఏడవకు అని పక్కన కూర్చుని ఓదారుస్తూ ఉన్నాడు సూర్య. ఇద్దరూ బార్లో కూర్చుని ఉన్నారు. సంయుక్తను కిడ్నాప్ చేయడం, శక్తి టెండర్ అమౌంట్ రివీల్ చేయడం, ఇంకా శక్తి సంయుక్తల ప్రతి విషయాన్ని శాన్వి సూర్యకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చేది. అలా ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ కుదిరింది. ఇద్దరి ఈవిల్ ప్లాన్స్ డిస్కస్ చేయడానికి అప్పుడప్పుడు బయట మీట్ అయ్యేవారు. శక్తి ఇంట్లో నుండి పంపించాడు అని తన మనసులోని బాధను సూర్యకు చెప్తూ డ్రింక్ చేస్తూ ఉంది శాన్వి. అసలు ఆ సంయుక్త దగ్గర ఏముంది, నాలో ఏం తక్కువ, కోపం కోపం అంటూనే దాని వెనుకపడి తిరుగుతున్నాడు అని కోపంతో ఫుల్ బాటిల్ ఫినిష్ చేసింది శాన్వి. తూలుతున్న శాన్విని చూసి చాలు ఇప్పటికే ఎక్కువైంది అని ఇంకో పెగ్ తీసుకోబోతుంటే లాక్కున్నాడు సూర్య. చిన్నప్పటి నుండి శక్తి అంటే నాకు పిచ్చి సూర్య, కానీ వాడు నన్ను చిన్నపిల్లలానే చూస్తాడు. నేను అందంగా లేనా సూర్య అని అతని వైపు చూసి అడిగింది. మత్తుతో ఆమె మాటలు ముద్దగా వస్తూ కళ్ళు మూతలు పడుతున్నాయి. ఫ్రీగా వదిలేసిన హెయిర్, మత్తుగా చూస్తున్న కళ్ళు, అదురుతున్న లేత గులాబీ అదరాలు, మోకాళ్ళ పైకి ఉన్న లోనెక్ వైట్ ఫ్రాక్తో హాట్గా ఉన్న ఆమె అతని కళ్ళకు అందంగా కనిపించింది. తనని తాను తమాయించుకుని, శాన్వి పద, నేను నీ ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేస్తాను, అసలు మీ అమ్మతో వెళ్లకుండా ఎందుకు ఆగిపోయావు అని తనని లేపి కార్ దగ్గరికి తీసుకువెళ్ళి ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టి కార్ స్టార్ట్ చేశాడు. Surya, I hate Shakti, I hate him అని మత్తుగా మాట్లాడుతూనే కళ్ళు మూసుకుంది శాన్వి. ఫ్లాట్ దగ్గరికి రాగానే తనని రెండు చేతులతో ఎత్తుకుని ఫ్లాట్లో తన బెడ్పై పడుకోబెట్టి, బాయ్ శాన్వి, మార్నింగ్ వస్తాను అని చెప్పి వెళ్ళబోయాడు. శాన్వి సూర్య షర్ట్ పట్టి దగ్గరికి లాక్కుంది. శాన్వి సడన్గా అలా చేసేసరికి షాక్ అయిన సూర్య ఆమె కళ్ళలోకి చూశాడు. ఒక్క క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. Surya please don't leave me, stay here అని అతన్ని చూస్తూ ఉంది. నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, మళ్ళీ మార్నింగ్ వస్తాను అన్నాను కదా అని షర్ట్ ఆమె చేతి నుండి విడిపించబోయాడు. శాన్వి ఇంకా గట్టిగా పట్టుకుని, వైసూర్య నీకు కూడా నేను నచ్చలేదా అడిగింది బాధగా. You are a good girl, ఏమీ ఆలోచించకుండా రెస్ట్ తీసుకో అని ఆమెను విడిపించుకుని డోర్ వరకు వెళ్ళాడు. శాన్వి లేచి వెనక నుండి సూర్యను హత్తుకుంది. సూర్య ప్లీజ్ don't go అంది ఏడుస్తూ. సూర్య ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, సరే నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను, వెళ్ళి పడుకో అన్నాడు. Thanks Surya, thank you అంటూ అతని కళ్ళలోకి చూసింది. కొన్ని క్షణాలకు ఆమె చూపులు అతని పెదాల మీదకు మళ్ళీ అతనికి ముద్దు పెట్టబోయింది. సూర్య మొహం పక్కకి తిప్పుకోగా, నువ్వింకా సంయుక్తను మర్చిపోలేదా అడిగింది శాన్వి అతన్ని సూటిగా చూస్తూ. 3 ఏళ్ల నా ప్రేమ శాన్వి, తనకి నేనంటే సిద్ధు ఫ్రెండ్గా నా మీద మంచి అభిప్రాయం ఉంది, కానీ ప్రేమ లేదు. వాళ్ళ అన్నయ్య కోసం పెళ్లి ఒప్పుకుంది. బట్ శక్తి తన లైఫ్లోకి వచ్చాక తను మళ్ళీ నాదవుతుంది అనుకోవడం నా పిచ్చే అన్నాడు బాధగా. శాన్వి అతనికి దగ్గరగా వచ్చి, I want you Surya, please నన్ను సొంతం చేసుకో ఈ క్షణమే అంది శాన్వి. నో శాన్వి, నువ్వు శక్తి మీద కోపంతో శక్తి నిన్ను కాదన్నాడు అనే బాధలో నీ మనసుకు శరీరానికి ఓదార్పు కోరుకుంటున్నావు. బట్ తెల్లవారితే నువ్వు మళ్ళీ రిగ్రెట్ అయ్యే పరిస్థితి వస్తుంది. It's not correct Shanvi అన్నాడు ఆమె నుండి దూరం జరుగుతూ. ఇంకా శక్తి గురించి నేను ఆలోచించను, నువ్వు సంయుక్త గురించి ఆలోచించకు అని అతని దగ్గరికి లాక్కొని అతని పెదాలపై ముద్దు పెట్టింది. ఆ క్షణం సూర్య షాక్ అయినా కోరి వచ్చిన శాన్విని బాధ పెట్టడం ఇష్టం లేక ఆమెను తిరిగి ముద్దు పెట్టుకున్నాడు. మత్తు వల్ల ఇద్దరిలో కోరిక చెలరేగగా బాధల్లో ఉన్న ఆ ఇద్దరికీ మరొకరి సాన్నిహిత్యం కావాలి అనిపించింది. ఇద్దరూ ఒకరిని ఒకరు పెనవేసుకుని అధరామృతాన్ని ఆస్వాదించారు. ఇంకా ముందుకు వెళ్ళబోయి తన డ్రెస్ని విప్పబోయిన శాన్విని బలవంతంగా ఆపి పడుకోబెట్టాడు సూర్య. మత్తుగా తన కౌగిలిలో నిద్రపోయిన శాన్వి వైపు చూశాడు. అమాయకంగా కనిపిస్తున్న ఆమె వదనాన్ని చూసి అతని పెదవులపై నవ్వు విరిసింది. ఎవరు ఎప్పుడు ఎలా దగ్గరవుతారో ఎవరికీ తెలియదు. లవ్ ఫెయిల్యూర్ వల్ల కలిగిన బాధ ఈ ఇద్దరిని దగ్గర చేసింది. చాలా పాట్లు పడి మొత్తానికి చికెన్ బిర్యానీ కంప్లీట్ చేసింది సంయుక్త. ఫోన్లో చూస్తున్న శక్తి దగ్గరికి వెళ్ళి బిర్యానీ రెడీ అని వడ్డించింది. ఎలా ఉందో ఏంటో, మళ్ళీ ఎన్ని తిట్లు తిడతాడో అని భయం భయంగా చూస్తున్న సంయుక్త వైపు చూసి, పర్లేదు నువ్వు కూడా తిను అన్నాడు. సంయుక్త అమ్మయ్య అనుకుని తినడం స్టార్ట్ చేసింది. మరీ అంత బాలేకపోయినా కొంచెం టేస్టీగానే అనిపించి అప్పటికే బాగా ఆకలిగా ఉండడంతో ఆవురావురుమని తినేసింది. అప్పటికే అర్ధరాత్రి 1 దాటడంతో పడుకోగానే నిద్ర పట్టేసింది ఇద్దరికి. మార్నింగ్ శక్తి రెడీ అయ్యి హాల్లోకి వెళ్ళి కూర్చోగానే అతని చేతికి కాఫీ అందించింది. కిచెన్లోకి వెళ్ళి శక్తి వైపు చూసి, నిన్ను నన్ను అంత ఆడుకుంటావా, చెప్తా నీ పని అనుకుని పైన కబోర్డ్లో ఉన్న డబ్బాలను పైకి ఎగిరి అందుకోవడానికి ట్రై చేస్తుంది. శక్తి కొద్దిసేపు చూసి ఆమె వెనక్కి వచ్చి, ఓ ఎగరకపోతే నన్ను పిలవచ్చుగా అన్నాడు. మీ హెల్ప్ నాకేం అవసరం లేదు అంది మళ్ళీ ఎగురుతూ. ఈ వేషాలకేం తక్కువ లేదు, పక్కకి తప్పుకో అని ఆమెకు అతి దగ్గరగా వచ్చి ఆ డబ్బాను అందుకోబోయాడు. సంయుక్త పక్కకి జరగడం, తెరిచి ఉన్న ఆ డబ్బా తిరగబడి అందులో ఉన్న పిండి అంతా శక్తి మీద పడడం వెంటనే జరిగిపోయాయి. పిండిలో మునిగిపోయిన శక్తిని చూసి వస్తున్న నవ్వును బలవంతంగా ఆపుకొని, అయ్యో మీ డ్రెస్ మొత్తం పాడైందే అంది అమాయకంగా మొహం పెట్టి. శక్తి ఆమె వైపు కళ్ళలో నిప్పులు కురిపిస్తున్నట్టుగా చూసి, నువ్వు కావాలని చేసావు కదా అన్నాడు ఆమెను పట్టుకోవడానికి ట్రై చేస్తూ. సంయుక్త నవ్వుకుంటూ అతనికి అందకుండా తప్పించుకుంది. శక్తి తలారా స్నానం చేసి హాల్లోకొచ్చాడు. సంయుక్త సోఫాలో తీరుబడిగా కూర్చుని యాపిల్ తింటూ అతన్ని చూసి నవ్వుకుంటూ లేచి శక్తి దగ్గరకొచ్చి, అరే ఇంత ఫాస్ట్గా రెడీ అయిపోయారే, ఇంకా చాలాసేపు పడుతుంది అనుకున్నానే అని గేలి చేసింది కావాలని.
నువ్వు ఇదంతా కావాలని చేసావు కదా, నీకు అందే హైట్లోనే ఉన్న డబ్బాను అందనట్టుగా కావాలని యాక్ట్ చేసావు కదా అన్నాడు ఉక్రోషంగా. నిన్న మీరు కూడా కావాలని మీరు తినే కర్రీస్ కూడా తినను అని నాతో అన్ని వంటలు చేయించలేదా అంది ఉక్రోషంగా. శక్తి కోపంగా చూసి ఆమె రెండు చేతులు వెనక్కి మడిచి దగ్గరికి లాక్కుంటాడు. సంయుక్త బెదురుగా చూస్తూ గింజుకుంటుంటే, ఏదో పాపమును వదిలేస్తుంటే బాగా ఎక్కువ చేస్తున్నావు, నీ పొగరును దించేయాలి అని ఒక చేత్తో ఆమె నడుం పట్టుకుని లాక్కుని కుడి చేయి చూపుడు వేలితో ఆమె చెంప మీదుగా రాస్తూ ఆమె పై ఎద దగ్గర ఆపాడు. అతను చేస్తున్న పనికి ఆమె ఎదలు ఎగిసి పడుతుండగా కళ్ళు పెద్దవి చేసి అతన్ని చూసింది. అక్కడి నుండి ఆమె నడుము మీద వేలితో రాస్తూ ఉంటే ఆమె ప్రాణం పోతున్నట్టుగా ఉంది. ప్లీజ్ వదులు శక్తి, నీ మీద పిండి పడలు చేసినందుకు I'm sorry అంది వణికిపోతున్న గొంతుతో. ఆమెను వదిలి నాతో పెట్టుకోకు, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్. ఇంకోసారి రిపీట్ అయితే నిన్ను అణువణువు ఆక్రమించుకుని నా కాళ్ళ కింద నలిపేస్తాను అని ఆమె వైపు సూటిగా చూసి అన్నాడు. సంయుక్త అతని వైపు చురుగ్గా చూసి I hate you అంది. Thanks అని నవ్వుతూ సోఫాలో కూర్చుని ఏవో ఫైల్స్ చూస్తున్నాడు. మిస్టర్ శక్తి, నిన్ను వదలను, నాకు టైం వస్తుంది అని విసురుగా కిచెన్లోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసింది. శక్తి తినేసి ఆఫీస్కి వెళ్ళబోతుండగా, నేను మీతో పాటు వస్తాను, అత్తయ్య వాళ్ళు ఎవరు లేరు కదా, ఇంట్లో ఒకదాన్ని అంటే బోరు కొడుతుంది అంది సంయుక్త. బోరు కొడుతుందా, భయం వేస్తుందా? ఆమె వైపే తీక్షణంగా చూస్తూ అడిగాడు. భయం కాదు, బోరు కొడుతుంది అంది దిక్కులు చూస్తూ. నాతో పాటు ఆఫీస్కొచ్చే అర్హత నీకు లేదు అని వెళ్ళబోతుంటే, మిస్టర్ శక్తి ఒక్క నిమిషం అని భవానికి ఫోన్ చేసింది. అత్తయ్య, నేను ఆఫీస్కి వెళ్తాను అంటే తీసుకెళ్ళట్లేదు, ఇంట్లో ఒక్కదాన్ని ఉండాలంటే నాకు భయంగా ఉంది అంది సంయుక్త. శక్తికి ఫోన్ ఇవ్వు, నేను మాట్లాడతాను అని అనగానే శక్తికి ఫోన్ ఇచ్చింది. అమ్మా చెప్పు. సంయుక్తను ఆఫీస్కి తీసుకెళ్ళు, ఎప్పటికైనా నీతో పాటు మన కంపెనీస్ చూసుకోవాల్సింది తనే కదా, తనకి మంచి బిజినెస్ నాలెడ్జ్ కూడా ఉంది, నా మాట కాదనకుండా తనని తీసుకెళ్ళు అని శక్తి మాట కూడా వినకుండా ఫోన్ కట్ చేసింది భవాని. శక్తి సంయుక్త వైపు కోపంగా చూసి జస్ట్ 5 మినిట్స్లో రెడీ అయ్యి నా ముందుండాలి అన్నాడు. ఓకే మిస్టర్ శక్తి అని మూతి తిప్పుకొని పైకి వెళ్ళి రెడీ అయ్యి కిందకొచ్చింది. ఇద్దరూ కార్లో ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. మత్తుగా కళ్ళు తెరిచిన శాన్వి తన పక్కన సూర్యని చూసి దిగ్గున లేచి కూర్చుంది. తనని తాను చూసుకుని సూర్య సూర్య అని కంగారుగా తనని తట్టి లేపింది. సూర్య కళ్ళు తెరిచి గుడ్ మార్నింగ్ శాన్వి అన్నాడు నవ్వుతూ. సూర్య, నైట్ మన ఇద్దరి మధ్య ఏం జరిగింది అంది టెన్షన్గా. సూర్య చిన్నగా నవ్వి నీకేం గుర్తులేదా అన్నాడు కొంటెగా. గుర్తులేదు, ఏం జరిగింది సూర్య అంది అతని వైపు చూస్తూ. సూర్య గట్టిగా నవ్వి టెన్షన్ పడకు, నువ్వు అనుకుంటున్నది ఏం జరగలేదు, we just kissed అంతే అన్నాడు ఆమె వైపు చూస్తూ. శాన్వి చిన్నగా నవ్వుకొని తల దించుకుంది. లేచి ఫ్రెష్ అవ్వు, బయటికి వెళ్ళి టిఫిన్ చేద్దాం అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. మత్తులో ఉన్న తనపై అడ్వాంటేజ్ తీసుకున్నందుకు అతన్ని ఆరాధనగా చూసింది శాన్వి.
శక్తి సంయుక్త ఆఫీస్కి చేరుకున్నారు. ఇద్దరూ జంటగా తొలిసారి రావడంతో ఆఫీస్ స్టాఫ్ అంతా విష్ చేస్తూ చుట్టూ చేరారు. సంయుక్తను స్టాఫ్ అందరికీ పరిచయం చేసి నిఖిల్ని పిలిచి ఆఫీస్ అంతా చూపించమని చెప్పాడు. సంయుక్త నిఖిల్ని చంపేసేలా చూస్తూ ఉంటే శక్తి నన్ను ఇలా బుక్ చేశావేంట్రా అని గొనుక్కుంటూ పద సంయుక్త అన్నాడు. శక్తి క్యాబిన్ దాటి వెళ్ళగానే నువ్వే కదా ఆ రోజు నన్ను కిడ్నాప్ చేయించావు అంది కొరా కొరా చూస్తూ. సిస్టర్, బాస్ ఆజ్ఞను శిరసా వహించడం నా బాధ్యత కదా, అదే నేను నెరవేర్చాను అన్నాడు మెల్లిగా. మీ వల్ల ఆ రాక్షసుని చేసుకోవాల్సి వచ్చింది అంది సంయుక్త కోపంగా. నిఖిల్ చిన్నగా నవ్వుకొని ఆ రాక్షసుడికి కూడా బయటికి కనిపించని ఒక మంచి మనసుంది సిస్టర్, టైం వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది అన్నాడు. సంయుక్త అర్థం కానట్లుగా చూసి అతనితో పాటు కదిలింది. ఆఫీస్ మొత్తం చూపిస్తూ కంపెనీ గురించి డీటెయిల్గా చెప్పాడు. కొద్దిసేపటికొచ్చి శక్తి క్యాబిన్లో కూర్చుని కాఫీ ఆర్డర్ చేశాడు. ముగ్గురు కాఫీ తాగేశారు. శక్తి సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తుంటే సంయుక్త నిఖిల్ కంపెనీ కబుర్లలో పడ్డారు. మే I come in sir అంటూ పిఏ షీలా లోపలికొచ్చి శక్తితో మాట్లాడుతూ ఉంది. శక్తి తనతో నవ్వుతూ మాట్లాడుతుండడం చూసి సంయుక్తికి ఒళ్ళు మండిపోయింది. ఫిగర్ బానే ఉంది, నాతో తప్ప అందరితో బానే మాట్లాడతాడు అని ఉడుక్కుంటూ చూస్తున్న సంయుక్త శక్తి తన వైపు చూడగానే తల తిప్పేసింది. ఎంత చూడొద్దు అనుకున్నా వాళ్ళ వైపే వెళ్తున్నాయి సంయుక్త చూపులు. కొద్దిసేపటికి షీలా బయటకు వెళ్ళగానే నిఖిల్ తన వెనకాల వెళ్ళాడు. తను షీలా, నిఖిల్ తను రిలేషన్లో ఉన్నారు అన్నాడు శక్తి. సంయుక్తకు లోపల హాయిగా అనిపించింది. అయినా నాకెందుకు చెప్తున్నారు అంది మోహన్లో ఏ భావం కనిపించకుండా. ఏమో మళ్ళీ నీకు ముద్దు పెట్టే సిచ్యువేషన్ వస్తుందేమో అని ముందే చెప్తున్నాను అన్నాడు కొంటెగా. ఆ తర్వాత ఏం జరగబోతుంది? సంయుక్త శక్తి ప్రేమలో పడిపోయిందా? ఆ విషయం రియలైజ్ అవుతుందా? ఈ ఏకాంతం ఇద్దరిని దగ్గర చేస్తుందా? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.